ఇష్యూస్ ఉంటాయి. అందులోకి ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఇంకా ఇష్యూస్ ఉంటాయి. వీటిలన్నిటిని కూడా సమస్యకి చెక్ పెట్టే విధంగా. హాయ్ ఫ్రెండ్స్, మన ఊళ్ళుగా మనం ఎక్కడికైనా టూర్ వెళ్ళాలంటే చాలా రకాలైనటువంటి ఈక్వేషన్స్ ఉంటాయి. నెంబర్ వన్, ఫస్ట్ టికెట్స్ ఉండాలి, అకామిడేషను, ఫుడ్డు, అక్కడ లోకల్ ట్రావెలింగు, ఇవన్నీ కూడా చాలా చాలా ఇష్యూస్ ఉంటాయి. అందులోకి ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఇంకా ఇష్యూస్ ఉంటాయి. వీటిలన్నిటిని కూడా సమస్యకి చెక్ పెట్టే విధంగా IRCTC కొన్ని టూరిస్ట్ ప్యాకేజీలని అనౌన్స్ చేసిందండి. ఇదేం ఇంకా కొత్తదేం కాదు, పాతదే. కాకపోతే ఏంటంటే దాంట్లో రకరకాలైనటువంటి టూర్స్ ఉన్నాయన్నమాట. సౌత్ ఇండియా ఉంది, నార్త్ ఇండియా ఉంది, అలాగే పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, కాశీ ఉంది, ప్రయాగరాజ్ ఉంది, తిరుపతి ఉంది, కన్యాకుమారి నుంచి ఇటు ఇలా చాలా రకాలైనటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాకేజెస్ ఉన్నాయి. నిజంగా ఈ టూర్కి వెళ్ళాలంటే కనుక మనం జస్ట్ ఆ టికెట్ కనుక తీసుకుంటే మిగతా అన్నీ కూడా అయిపోతాయి. నేను ఈ రీసెంట్గా మొన్న ఒక్క టికెట్తో దేశాన్ని తిరిగి తిరిగి రావచ్చు అని ఒక వీడియో చేశాను. చాలామంది చూశారు, చాలా డౌట్స్ కూడా ఉన్నాయి అందులో. నా ఉద్దేశం ఏంటంటే ఒక టికెట్ అంటే చాలా దానికి రూల్స్ ఉంటాయి కదా, ఒక టికెట్ కొనుక్కుని వెళ్ళిపోవాలంటే చాలామంది వెళ్తారు. సో దాంట్లో అలాంటి అరమరికలు లేకుండా ఈ ఈ IRCTC టూరిస్ట్ దాంట్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మీకు ఎవరు వీలైతే వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో నేను ఎందుకు సెర్చ్ చేస్తున్నానంటే, నేను బేసికల్గా టూరిస్ట్ని కాబట్టి నేను రకరకాల ప్రాంతాలు చూడాలని అనుకుంటాను. దానిలో భాగంగా చాలా దేశాలు తిరిగాను, ఇండియాలో కూడా చాలా రాష్ట్రాలన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ నేను తిరిగాను. అయితే ఏంటంటే సింపుల్గా ఈజీగా అవడం కోసం నేను ట్రావెల్ చేయడం కోసం నేను సెర్చ్ చేస్తుంటే నాకు కొన్ని ప్యాకేజీలు, IRCTC ప్యాకేజీలు కనిపించినాయండి. అవి ఏంటంటే ముందు కర్ణాటక సంబంధించినటువంటి టూర్ ప్యాకేజెస్ ఉన్నాయి. అలాగే దక్షిణ దర్శన యాత్ర అని చెప్పేసి ఒకటి ఉన్నది. అలాగే గంగా రామాయణ యాత్ర అని చెప్పేసి భారత్ గౌరవ యాత్ర పేరుతో ఉన్నది. ఇందులో కాశీ, గయా, ప్రయాగరాజ్, అయోధ్య వీటితో కలిపి ఒక ప్యాకేజ్ ఉన్నదన్నమాట. దీంట్లో ఏమేమి వస్తాయనేది మీకు చెప్తాను. అవి మీరు మామూలుగా IRCTC సైట్లోకి వెళ్తే కనుక మీకు వివరాలు అన్నీ ఉంటాయి. బేసికల్గా కొన్ని ఉన్నాయి నేను ఫైండ్ అవుట్ చేసినవి చెప్తాను. భారత్ గౌరవ యాత్ర, గంగా భారత్ గౌరవ యాత్ర అనేది ఒక ట్రైన్ నాకు చాలా బాగా నచ్చింది. అది సికింద్రాబాద్ టు సికింద్రాబాద్ అన్నమాట. సికింద్రాబాద్లో బయలుదేరుతుంది. ఇట్లాగా మనకి ఎలాగా ఏలూరు, విజయవాడ, వైజాగ్ ఇలాగ ఒరిస్సా మీదుగా వెళుతుంది అన్నమాట. అది కాశీ వెళ్తుంది అన్నమాట. ఉత్తరప్రదేశ్ వారణాసి వెళ్తుంది. వారణాసి, అయోధ్య, ఇవన్నీ ప్రయాగరాజు వీటితో కలిపి తొమ్మిది రోజుల ప్యాకేజ్ అనమాట అండి. ఉదాహరణకి అది చెప్తున్నాను నేను, మిగతా చాలా అవి ఉన్నాయి, అవి మీరు IRCTCలో చూడండి. ఆ టికెట్ మీకు దాదాపుగా థర్డ్ ఏసీ అయితే కనుక ఇరవై ఆరు వేల రూపాయలు ఉన్నది. అలాగే సెకండ్ ఏసీ కూడా ఉంది, సెకండ్ ఏసీ అయితే ముప్పై ఆరు వేలు ఉంది. అలాగే స్లీపర్ కోచ్ అయితే కనుక మీకు పదహారు వేలు ఉంది. పదివేలు పదివేలు డిఫరెన్సెస్లో ఉన్నది. ఇందులో ఏమేమి ఇంక్లూడ్ అయి ఉంటాయి అనేది మీకు చెప్తాను. నెంబర్ వన్, మీకు టికెట్ అండి. టికెట్ తర్వాత మళ్ళీ అకామిడేషన్ కూడా వాళ్ళే ఇస్తారు, ప్లస్ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళే ఇస్తారు, ప్లస్ ప్యాసింజర్కి ఇన్సూరెన్స్ కూడా వాళ్ళే ఇస్తారు, ప్లస్ ఈ ఈ స్పెషల్ ట్రైన్స్ అనమాట. ఇవన్నీ కూడా భారత్ గౌరవ యాత్ర పేరుతో జరిగేటువంటి అన్నీ కూడా స్పెషల్ ట్రైన్స్ అనమాట. ఈ ట్రైన్స్లో ప్రతి కోచ్కి కూడా ప్రత్యేకమైనటువంటి సీసీ కెమెరాలు ఉంటాయి. అలాగే ఒక IRCTC ఆఫీసర్ ఒకళ్ళు ఉంటారన్నమాట అండి, మనం గైడ్ చేయడానికి, మనకు అవసరమైనటువంటి అన్నీ కూడా చేయడానికి. ఫుడ్ అంతా కూడా వీళ్ళే చూస్తారనమాట అండి. మీకు బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, లంచ్ ఉంటుంది, డిన్నర్ ఉంటుంది. అలాగే అక్కడ తిరిగేటువంటి లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అంటే టికెట్ ఆధారంగా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నమాట అండి. సపోజ్ మీరు సెకండ్ ఏసీ తీసుకున్నారనుకోండి, లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఏసీ కోచెస్సే ఉంటాయి, అంటే ఏసీ క్యాబ్సే ఉంటాయి. అదే థర్డ్ ఏసీ తీసుకున్నారనుకోండి, నార్మల్ అయ్యి ఉంటాయి. ఇంకా స్లీపర్ అంటే కూడా నార్మల్గానే ఉంటాయి. సో మీకు అన్ని రకాలైనటువంటి వన్స్ ఒకసారి మీరు కనుక టికెట్ తీసుకుంటే కనుక ఏ రకమైనటువంటి మీరు ఏం అక్కర్లేదు, అన్నీ కూడా మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఎందుకు ఇది ఈజీ అంటున్నానంటే, సపోజు కొంచెం ఏజ్ ఉన్నవాళ్ళు కనుక ట్రావెల్ చేయాలంటే అకామిడేషన్ ఎక్కడ ఇవన్నీ కూడా చేయాలంటే ప్లాన్ చేయాలంటే చాలా కష్టం. జస్ట్ మీరు ఇందులో IRCTCలో లాగిన్ అయ్యి మీరు మామూలు రిజర్వేషన్ టికెట్ ఎట్లా తీసుకుంటామో అలాగే టికెట్ తీసేసుకోవచ్చు. టికెట్ తీసేసుకుని అయితే ఏంటంటే రోజు ఉండదు, దాని పర్టికులర్ డేట్స్ ఉంటాయన్నమాట. ఆ డేట్స్లో మాత్రమే ఆ ట్రైన్స్ వెళుతూ ఉంటాయి. సపోజ్ ఇప్పుడు భారత్ గౌరవ యాత్ర, గంగా భారత్ గౌరవ యాత్ర ఉంది కదండి, సికింద్రాబాద్ నుంచి బయలుదేరుతుంది. అది ఈ నెల ఇరవై మూడో తారీఖున షెడ్యూల్ ఉంది, ఇరవై మూడో తారీఖున బయలుదేరుతుంది, మళ్ళీ ఫస్ట్ తారీఖుకి తిరిగి వస్తుంది అనమాట అండి. మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు, మీరు సికింద్రాబాద్లోనే జాయిన్ అవ్వాలని రూలే లేదు. మీరు సికింద్రాబాద్లో జాయిన్ అవ్వచ్చు, విజయవాడలో జాయిన్ అవ్వచ్చు, ఖమ్మంలో జాయిన్ అవ్వచ్చు, మీరు ఇటు ఏలూరులో జాయిన్ అవ్వచ్చు, రాజమండ్రిలో, అంటే అలాగా మీకు వాడు బోర్డింగ్ పాయింట్స్ ఇచ్చారన్నమాట. మీరు ఎక్కడైనా కూడా బోర్డింగ్ పాయింట్స్ జాయిన్ అవ్వచ్చు. అలా డీబోర్డింగ్ కూడా మీరు ఎక్కడైనా దిగచ్చు. అంటే మీరు ఆ టికెట్లు రిజర్వేషన్ చేసుకున్నప్పుడే బోర్డింగ్ మెన్షన్ చేస్తారు, డీబోర్డింగ్ కూడా మీరు మెన్షన్ చేస్తారు కాబట్టి మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే కోచ్లు కూడా ప్రత్యేకంగా ఈ భారత్ భారత్ గౌరవ యాత్రకి ప్రత్యేకమైనటువంటి కోచ్లు ఉండటం వల్ల క్లీన్గా అన్నీ కూడా చాలా హైజీనిక్గా ఉంటాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అలాగే మనల్ని మానిటరింగ్ చేయడానికి IRCTC ఆఫీసర్లు మనకి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండటారు. కాబట్టి మీకు ఏదైనా మెడిసినల్ అవసరం వచ్చినా కూడా, లేకపోతే ఇంకో అవసరం వచ్చినా కూడా వాళ్ళు ఇమీడియట్గా ఫుల్ఫిల్ చేసేస్తారన్నమాట అండి. కాబట్టి ఏజ్ మనకి ఇష్యూస్ ఏమీ లేకుండా ఉండాలంటే కనుక ఈ టికెట్స్ బుక్ చేసుకోండి. మీకు ఐఆర్సిటీసీలో మీకు క్లియర్గా ఉన్నాయన్నమాట అండి. దక్షిణ్ దర్శన యాత్ర ఒకటి పేరుతో ఉన్నది, అలాగే గంగా రామాయణ యాత్ర పేరుతో ఉన్నది, అలాగే జ్యోతిర్లింగ యాత్ర ఉంది, భూటాన్ ఉంది. దాదాపుగా ఇలాంటివి పది పదిహేను రకాలైనటువంటి టూరిస్ట్ ప్యాకేజీలు IRCTC అందిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. రౌండ్ ట్రిప్ మొన్న మీకు చెప్పినటువంటి వీడియో రౌండ్ ట్రిప్ ఉంది కదా, అది చేద్దామని అనుకున్నా. అయితే కొన్ని కొన్ని ట్రైన్స్ అవైలబిలిటీ లేదు. అలాగే కొన్ని కొన్ని సిస్టమ్స్లో అక్కడ ఇప్పుడు టూరిస్టులు ఎలా చేయట్లేదని ఎట్లా ఎట్లా ఉన్నాయి. నేను కాశ్మీర్ వెళ్దామని అనుకున్నాను. కాశ్మీర్ చాలాసార్లు వెళ్ళాను, కానీ కొన్ని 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 ట్రైన్స్కి టికెట్లు ఉంటాయి లేవు, కొన్ని కొన్ని ఇలా ఉన్నాయి. చాలా చాలా బెస్ట్ అయినటువంటి ట్రిప్స్ అండి. ముఖ్యంగా ఏజ్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాశీ వెళ్ళాలనేది ఉంటుంది కదండి. భారతదేశంలో తొలి తీర్థక్షేత్రమైనటువంటి కాశీ వారణాసి సందర్శించాలనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి చాలాసార్లు ఇదివరకు గతంలో మనకు విజయవాడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ ఉండేది. కానీ ఫ్లైట్లో జర్నీ చేస్తే పెద్ద ఎక్స్పీరియన్స్ అనిపించదండి. నాకైతే ట్రైన్ అయితే చాలా చాలా బాగుంటుంది. చక్కగా అన్ని ప్రదేశాలను చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఒక్కొక్క చోటన ఆపుతారు. ఒకే ఒక అనుమానం ఏంటంటే IRCTC వాళ్ళు పెట్టే ఫుడ్ ఎలా ఉంటుంది అని అనేది అనుకుంటారు. కానీ చాలా చోట్ల రివ్యూస్ చూసాను నేను, అన్నీ కూడా పాజిటివ్ రివ్యూసే ఉన్నాయి. చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా ఈ పెద్ద పరిగణలో తీసుకోక్కర్లేదు. మీరు IRCTC లాగిన్ అయితే కనుక మీరు మీకు కాకపోతే మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఎవరన్నా కనుక చూసుకుంటే కనుక మీరు IRCTC లాగిన్ అయ్యి మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. అందులో అన్ని పర్టికులర్స్ ఉన్నాయి. టికెట్ బుక్ చేసుకుంటాం ఈజీ, చాలా ఈజీ. ప్లస్ మనకి ఎవరు కూడా తోడు ఉండాల్సిన అవసరం లేదు. IRCTC వాళ్ళు అన్నీ చూస్తారు కాబట్టి తప్పనిసరిగా ఉపయోగించుకోండి. టికెట్ కూడా మామూలుగా పోల్చుకుంటే మీరు అకామిడేషను, ఫుడ్డు, ట్రైను, ట్రావెల్, అక్కడ లోకల్ క్యాబ్స్ ఇవన్నీ చూసుకుంటే కనుక చాలా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఎకానమీగా వస్తుందని చెప్పేసి IRCTC వాళ్ళు చెబుతున్నారు. అలాగే మనం ఎవరు ఏజెంట్ల మీద ఆధారపడక్కర్లేకుండా ఈజీగా మీరు ఐఆర్సిటీసీలో మీరు లాగిన్ చేసుకుని టికెట్ బుక్ చేసుకోవచ్చు. అవైలబిలిటీ ఉన్నాయి. దాదాపుగా మీకు సెకండ్ ఏసీకి వచ్చేటప్పటికి డెబ్బై టికెట్లు, థర్డ్ ఏసీకి వచ్చేటప్పటికి నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై టికెట్లు, ఒక మూడు వందలు ఏమో నార్మల్ టికెట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎవరైనా ట్రావెల్ చేయాలనుకునే వాళ్ళు ఈ ప్యాకేజెస్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అందరూ ట్రావెలింగ్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరికీ డిఫరెంట్ డిఫరెంట్ భూటాన్తో సహా అన్ని రకాలు ఉన్నాయి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. నేను ఓవరాల్గా ఇందులో ఏమేమి ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి అనేది నేను చెప్పాను. ఇందులో ఎక్స్క్లూడ్ అయ్యింది ఏంటంటే ఎంట్రన్స్ టికెట్స్, లేదంటే కనుక అక్కడ ఏదైనా మీరు షాపింగ్లు కానీ, లేదంటే కనుక అమ్యూజ్మెంట్కి సంబంధించినటువంటి టికెట్స్ కానీ ఇందులో ఉండవు. మిగతా అన్నీ కూడా food, lunch, dinner, breakfast, tea ఇవన్నీ వాళ్ళే ఇస్తారు. అకామిడేషన్ కూడా వాళ్ళే ఇస్తారు. లోకల్ ట్యాక్సీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. దర్శన టికెట్లు అయితే మాత్రం మనం తీసుకోవాలి. ఇదండి వాటి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే బాయ్ అండి.